హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? మంచిగురా? నేనైతే చూస్తురు కదా, నిజంగా బిజీగా ఉన్నా. అటు ఇటు ఇటు అటు తిరుక్కుంటా, అంటే ఇక ఆ పెళ్ళింటికి పోవాలి, ఇటు రావాలి, అటు తిరగాలి. ఇక ఫైనల్గా అయితే జర్ర ఖాళీ అయినా, అందుకని వీడియోలు అయితే పెడుతున్నా. పెళ్ళి అయితే అయిపోయింది, మా అక్క కొడుకు పెళ్ళి చూసిర్రు కదా. ఇది అయితే హల్దీ ఫంక్షన్ అనమాట. నెక్స్ట్ వీడియోలు పెళ్లి కొడుకుని చేయడము, ఆ పోషమ్మ గుడికి పోవడము, ఆ తర్వాత పెళ్ళి, రిసెప్షన్, ఇట్లా లైన్గా వీడియోలు వస్తూనే ఉంటాయి. మీరు ఏం చేయాలి తెలుసు కదా. సో ఫస్ట్ టైం మన వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ కొట్టండి. ఇక చూసిర్రు కదా, మా వాళ్ళే ఫస్ట్ పసుపు రాస్తున్నారు. మా అక్క, మా బావ. మా అక్క కొడుక్కి పసుపు రాసి వాళ్ళైతే ఫోటోలకు పోజులు ఇచ్చేసి, ఇక నెక్స్ట్ పసుపు రాస్తుంది మా పెద్దమ్మ అనమాట. చెప్పినా కదా, మా నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములని, ఈమె రెండో పెద్ద నాన్న భార్య అనమాట. ఇక నెక్స్ట్ నేను, మా వదిన, వదిన అంటే మా పెద్దమ్మ కోడలు అనమాట. ఇక మేమిద్దరం అయితే పసుపు రాసినాము. పసుపు రాసి కొద్దిసేపు సరసాలు కూడా, పెళ్ళి అంటేనే సరదాలు ఇక అన్నీ ఉంటాయి కదా, సరసాలు అవన్నీ ఉంటాయి కదా, అట్లా అనమాట. ఇక నెక్స్ట్ వచ్చిన క్యాండిడేట్లు ఎవరంటే మా తమ్ముడు అనమాట. అదే మా బాబాయ్ కొడుకు, మా బాబాయ్ కోడలు, అదే నా మరదలు, నా తమ్ముడు అనమాట. ఇక చూసిర్రు కదా, చాలా హడావిడి హడావిడిగా ఉంది. నేనైతే చూడండి, ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరు వచ్చేసి మా అక్క వాళ్ళ, అది సారీ, మా బావ వాళ్ళ అక్క బావలు. ఇక ఇక్కడ ఈ ఉంది కదా, ఈమె వచ్చేసి మా చెల్లి అనమాట, బాబాయ్ కూతురు, ఈ అల్లుడు. ఇక వీళ్ళు వచ్చేసి నా కూతురు అవుతుంది, అక్క కూతురు అల్లుడు అనమాట. ఇక్కడ ఈమె వచ్చి అక్క అవుతుంది, బావ, అక్క బావలు అనమాట. వరుసలు నాకు వాళ్ళు ఏమవుతారని చెప్పి చెప్తున్నాను. ఇక ఈయన వచ్చి మా అన్న అనమాట, అన్న పెద్దమ్మ కొడుకు ఈయన కూడా. ఇక ఇక్కడ వచ్చి ఒకలేమో మా మామ కూతురు, ఒకలేమో మా అన్న బిడ్డ అనమాట. సో తెలుసు కదా, పెళ్ళి అంటే సందడి సందడి, అందరు సంతోషం. ఇంకా ఇక్కడ కూడా ఒక ఆమె మా మామ బిడ్డ, ఒక ఆమె మా అన్న బిడ్డ. చూసిర్రు కదా, ఇదంతా సరదా. చూసిర్రు కదా, మేమంతా హల్దీ పెట్టడం మొత్తం అయిపోయినాక, పసుపు రాయడం అయిపోయిన తర్వాత సల్లేసి ఫుల్గా ఎంజాయ్, ఆటలు పాటలు. అంటే ఇక్కడ వీడియోలు తీసేటోళ్ళు కూడా చక్కగా ఎవరు లేరనమాట. అందుకే మొత్తం నేను షూట్ చేయలేకపోయినా, ఏదో చేసేంత మటుకు మీకైతే చెప్దాం, చూపిద్దాం మా తెలంగాణలో పెళ్ళిళ్ళు ఎట్లుంటాయని చెప్పి. అంటే అఫ్కోర్స్ చూసేటోళ్ళు తెలంగాణలో అయితే వాళ్ళు తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇక వీళ్ళు కూడా మా పెద్దమ్మ కొడుకు కోడలు చెప్పినా కదా, ఆమె కోడలు, అదే మా వదిన, అన్న, అలా ఇద్దరు పిల్లలు అనమాట. ఈయన మామ, ఆమె ఇద్దరు ఇంతకుముందు కూడా నేను చెప్పినా కదా, మా పెద్దమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. నాకు మామ అవుతాడు, మా అమ్మ వాళ్ళ కూతురు అనమాట. ఇక నెక్స్ట్ మా అక్క అనమాట. అంటే మా పెద్దమ్మ కూతుర్నే ఇచ్చిర్రు మా మామకి, మేనమామని చేసుకుందన్నమాట. ఇక వరుసగా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొంతమంది నేను మీకైతే చూపించగలుగుతున్నాను, చూసిర్రు కదా. ఇక మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేసింది, మంగళ స్నానానికి ఫస్ట్ స్టార్ట్ చేసింది మా అక్క, మా బావ అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు పోసిన తర్వాత మిగతా వాళ్ళందరం పోస్తామన్నమాట. ఎందుకంటే అప్పటికే లేట్ అయింది, టెంపుల్ బంద్ అయిపోతే మేము పోచమ్మ గుడికి వెళ్ళాలి, పెళ్లి కొడుకుని చేయాలా, ఇక చాలా ప్రాసెస్ ఉందని ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే హడావుడి హడావుడిగా చేసేస్తున్నాం అనమాట. ఇక నెక్స్ట్ నేను కూడా పోస్తున్నా చూడండి. ఆడు చెప్తుండు, పిన్ని ఆ దాంట్లో తక్కువనే నీళ్ళు అందులో తీసుకొని పోయి అని చెప్తున్నాడు నాకు. ఇక అందరు వచ్చి రెడీగా ఉన్నారు, హ్యాపీగా పువ్వులు చల్లడానికి.
అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు, ఫుల్ ఎంజాయ్ చేసాం పెళ్ళి. ఎంత ఎంజాయ్మెంట్ అయితే మాటలు కాదు. ఇక చూడు మా వదిన పట్టుకుంది, అది ఏంటంటారు మేము అది జల్లెడ అంటాం, పట్టుకుంది. నేనైతే వాటర్ పోస్తా ఉన్నా అనమాట. ఇక నా వంతు అయిపోగా next one by one, one by one, one by వచ్చి ఇక వీడు కూడా మా అక్క కొడుకు అనమాట, ఇంత ముందుకు వచ్చినాడు కూడా. ఇక ఇక్కడ నిలబడ్డది కూడా చూసిర్రు కదా, మా అన్న అవుతాడు, ఆమె కూడా పెద్దమ్మ కొడుకు అనమాట. వాళ్ళ బిడ్డ ఇక్కడ సైడ్ నిలబడ్డది, వాళ్ళ బిడ్డ అనమాట. జల్లెడ పట్టుకుంది. మా అన్న నీళ్ళు పోస్తున్నాడు, ఎందుకంటే లాస్ట్కి అయిపోయిన వాళ్ళందరూ ఏంటంటే ఇక లాస్ట్కి అయిన దాంతో మొత్తం గుమ్మరిచ్చేస్తున్నాడు అన్నమాట. గుమ్మరిచ్చి అంటే మామల్లుళ్ళు కదా, కొంచెం ఉంటుంది కదా అది సరదా సరదా సంతోషం. చూడండి ఎట్లా గుమ్మరిచ్చి వాడిని మొత్తం తడిపి తడిపి ముద్ద చేసేస్తున్నారు. ఇక చూడు ఎట్లా దొరికితే ఎట్లా పువ్వులు దొరికిన పువ్వులు, పసుపు దొరికిన పసుపు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.